Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ యొక్క రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏ విధంగా ఆలోచిస్తున్నారు, మంచిగానా చెడుగానా అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? అండ్ ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుందో కూడా చివరిలో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను energy readings చేస్తానండి, ఛానల్లో ఇంకా అప్లోడ్ చేస్తాను, అవి కూడా చెక్ చేయండి, ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉన్నా, పర్సనల్ రీడింగ్ కావాలన్నా సరే డైరెక్ట్గా WhatsApp చేయండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రిలేటివ్స్ మన కలెక్టివ్ గురించి ఏమనుకుంటున్నారు, కలెక్టివ్ గురించి ఏమనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. మన కలెక్టివ్ గురించి ఏమనుకుంటున్నారు, మన కలెక్టివ్ యొక్క రిలేటివ్స్ ఏమనుకుంటున్నారు? మీరు చాలా నెమ్మదస్తులు అనుకుంటున్నారంటండి. చాలా నెమ్మదిగా అంటే చాలా నెమ్మదిగా ఉంటారు. ఇంకా ఏమంటారు, స్లీపింగ్ మోడ్ ఉంటారు చూడు, ఆ విధంగా ఉంటారు అనుకుంటున్నారంట. ఎస్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చాలామంది ట్రై చేస్తున్నారు, తప్పించడానికి ట్రై చేస్తున్నారు రిలేటివ్స్లోనండి. మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించి, పేరెంటింగ్ సంబంధించి, మీ మదర్, లేడీ ఫిగర్ ఎవరైతే ప్రస్తుతం మీకు కేర్ టేకర్లుగా ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేయాలని కొంతమంది అనుకుంటున్నారంట. అవకాశంగా తీసుకోవడానికి, మిస్ అవ్వకూడదని చెప్పి అనుకుంటున్నారంటండి, ఓకేనా? బట్ ఏంటి అంటే స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారు ఏంజల్స్, స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారండి. karma అనేది అనుభవించేస్తారు, ఖచ్చితంగా అనుభవించేస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఎదురు చూడాల్సిన అవసరమే లేదు, ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంటండి కొంతమంది. ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్. డబ్బులు ఇచ్చి, ఆఫర్ ఇచ్చి, ఓకే, ఫ్యామిలీ పర్సన్లో ఒక పర్సన్ అంటే మేల్ పర్సన్ మీకు డబ్బులు ఇచ్చి ఏదో విషయంలో కర్సెస్ చేసిన విషయంలో అనారోగ్యం వచ్చేలాగా, ఏదైనా చేసేసి మీ చేతికి ఇచ్చి మీకు అనారోగ్యం వచ్చేలాగా, మీరు చేస్తున్న పనిని నిలబడకుండా చేయాలి అని చెప్పి చేస్తున్నారంట. దారుల్లో చేస్తున్నారంట, చేసినవి దారుల్లో వేస్తున్నారంట రిలేటివ్స్ అండి. క్లియర్గా ఒక మేల్ పర్సన్. ఇంకా చెప్పండి ఏంజిల్. వాళ్ళు అనుకుంది ఎప్పటికీ జరగదు అని చెప్పి చెప్తున్నారు. కన్ఫర్మేషన్, క్రియేషన్ అనేది చేయడానికి చూస్తున్నారంట. ట్రావెల్లో, నియర్ ట్రావెల్లో క్రియేషన్ అనేది చేయడానికి చూస్తున్నారంట. నేను మళ్ళీ రీడింగ్ చేస్తానండి ఈ విషయం మీద కూడా. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
వాళ్ళు రిలేటివ్స్లో కొంతమంది చీటర్స్, 420s ఉన్నారండి. అంటే దొంగతనాలు చేసేవాళ్ళు. ఎస్, దారి లేదండి వాళ్ళకి. కొలాబరేట్ అయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి దారి లేదు. ఓకేనా? మిమ్మల్ని ఏ రకంగా కూడా, మీకు ఏ రకంగా కూడా హార్ట్ బ్రేక్ చేయలేరు, బ్యాలెన్స్ అయిపోతారని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, చాలా కొనుక్కున్నారు, చాలా దాచుకున్నారు అని అనుకుంటున్నారంట. జాలీగా ఉంది మీ పని అని అనుకుంటున్నారంట. నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు, ఎలాగైనా సరే బయట వాళ్ళతో అయినా సరే చేతులు కలిపి వీళ్ళకి డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి రిలేటివ్స్. అండ్ డబ్బులు పోగొట్టుకునేలా చేయాలి అంటే మీకు తెలియకపోతే వేరే దాంట్లో పెడితే లాభం వస్తుంది, దీంట్లో పెడితే లాభం వస్తుంది, లేదా ఇలా చేయమని అలా చేయమని చెప్పి, అంటే మిస్గైడ్ చేసి ఎలా చేయకూడదో ఆ విధంగా చెప్పి మీ మంచి చెప్తున్నట్టు చెప్పి మిమ్మల్ని మీ దగ్గర ఉన్న డబ్బుల్ని వృధా చేయడానికి చూస్తున్నారంట. ఈ విధంగా ఉన్న మిమ్మల్ని డబ్బులు పోయేలా చేయడానికి, మీ దగ్గర లేకుండా చేయడం కోసం చేసి ఇదిగో ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నారంట. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అనుకుంటున్నారంట. మీ జీవితంలో ఎలాగైనా సరే స్థిరపడకూడదు, సొంత ఇల్లు, సొంతగా స్థలం, పొలం లాంటివి ఏవి ఉండకూడదు మీకు అని చెప్పి అవకాశం కోసం చూస్తున్నారంటే కొంతమంది. ఓకేనా? ఏదో ఒకటి క్రియేట్ చేయాలనుకుంటున్నారంట. మీ విషయంలో అవకాశంగా తీసుకొని మీకు స్థిరత్వం రాకుండా చేయడానికి క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట. వాళ్ళే సొంతంగా అవకాశం లేకపోయినా అవకాశాన్ని క్రియేట్ చేసుకొని అయినా సరే మీకు అన్యాయం చేయాలి అనుకుంటున్నారంట. ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజిల్? ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. Yes, a year from now అన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. ప్రస్తుతం మీరు వాళ్ళ వైపుగా అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, మొత్తం పక్కన పెట్టండి. నేను జడ్జిమెంట్ ఇచ్చాను, సో వాళ్ళ కర్మ వాళ్ళు త్వరలోనే అనుభవిస్తారు. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి మీకు క్లియర్గా పాత్ అనేది కనిపిస్తుంది అని చెప్తున్నారు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, రిలేటివ్స్ ఏమనుకుంటున్నారు? కొంతమంది మీ పరువు తీయాలి అనుకుంటున్నారంట, మిమ్మల్ని బ్లేమ్ చేసి, అంటే మీరు చేయింది ఏదో పని చేసి లేదా వాదించి మీరు ఏదో తప్పు చేశారు అని మీ పరువు తీయడానికి ఆగి చేయడానికి చూస్తున్నారంట. అలాంటి వారిని పట్టించుకోవద్దు. ఇంకా వాళ్ళు కావాలని చేసుకుంటే వాళ్ళ కర్మ నుంచి వాళ్ళు తప్పించుకోలేరు. సో వదిలేయండి పక్కకి. ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఓకేనా? ఒక ఉమెన్ నైబర్స్తో కలిసి మీకు వెన్నుపోటు వేయడానికి చూస్తుందంట. ఎస్, మీరు అనుకుంది కరెక్టేనండి.
మీరు నాలుగు వైపులా సంపాదించేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు అని చెప్పి మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో లాగాలి అని అనుకున్న వాళ్ళతో చేతులు కలిపారండి. మీ చుట్టాలలో ఒకరు, ఒక అమ్మాయి అండి. ఏజ్ చెప్తాను, స్టక్ అయ్యేలాగా చేయలేరు ఖచ్చితంగా. Justice confirm, happy ending confirm. 40 to 70 age మధ్యలో ఉంటుందండి. డబ్బులు ఇచ్చి తనతో చేతులు కలిపారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. ఎస్, మీ కార్మికులు ఒకరి పరిస్థితి తలకిందులు అయిపోయింది. ఎందుకంటే పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు వాళ్ళ జీవితాన్ని వాళ్ళు కోల్పోయారని ఈ గుంటనక్కలందరూ కూడా వాళ్ళకి సహాయం చేస్తున్నారు. ఓకేనా? సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాడెవరో జీవితాన్ని వాడి కర్మ వాడు అనుభవిస్తుంటే వాడి దగ్గర డబ్బులు తీసుకొని మీ వెనకాల తిరుగుతున్నారు వీళ్ళు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీ ఫ్యామిలీని, ఎస్, బ్యాలెన్స్ని, మీ కుటుంబాన్ని, కుటుంబంలో అందరినీ నండి, పార్ట్నర్స్ని, తల్లిని తండ్రిని, కుటుంబంలో పిల్లలతో సహా అందరినీ కూడా తలకిందులుగా చేసేయాలి అని చూస్తున్నారంట మీ డివైన్. సూపర్. మీ అమ్మవారు ఎవరైతే ఉన్నారో, మీకు రక్షగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొట్టి పాడేశారండి. వాళ్ళు ఏమీ కూడా చేయలేరు. సూపర్. మీ గాడ్ కూడా ఉన్నారండి మీకు తోడుగా. మీరు ఎవరైతే మేల్ గాడ్ని పూజిస్తున్నారో అది మీ ఇంటి దైవం అయి ఉండొచ్చు, లేదా మీ పితృదేవుల్లో హైయెస్ట్ పితృదేవుళ్ళు ఉంటారు కదా, అంటే తరతరాలకి మొదలొచ్చిన వాళ్ళు ఉంటారు కదా, స్టార్టింగ్ పెద్దవాళ్ళు, వాళ్ళు కావచ్చు, లేదా మీ యొక్క గాడ్ కావచ్చు అండి. డైరెక్ట్గా మేల్ గాడ్ అని చెప్తున్నారు. ఓకేనా? డబ్బుల విషయంలో, మీకు రావాల్సిన ఉద్యోగం విషయంలో, మీకు రావాల్సిన డబ్బుల విషయంలో, ఏ విషయంలో కూడా వాళ్ళు మీకు అన్యాయం చేయలేరు. ఓకేనా? ఇది క్లియర్గా డివైన్ పర్మిషన్ లేదండి. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే ఆ డబ్బుల విషయంలో, మీ బ్యాలెన్స్ విషయంలో, జీవితంలో ఎమోషనల్గా కావచ్చు, ఎకనామికల్గా కావచ్చు, అంటే పర్సనల్గా కావచ్చు, ఫ్యామిలీ, మ్యారేజ్, కిడ్స్, పిల్లలు, వాళ్ళ యొక్క భవిష్యత్తు, వీటికి సంబంధించింది కావచ్చు, జాబు, వ్యాపారం, డబ్బులు మీరు దాచుకున్నవి లేదా కొనుక్కోవాలనుకున్నవి, వీటికి సంబంధించి కావచ్చు. ఓకేనా? అమ్మవారు ఏంటంటే మీ జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎవరికి అసలు మొదలే లేకుండా చేసేసారు. అండ్ ఎవరైతే దేవుడు ఉన్నారో మీకు డబ్బులు రాకుండా చేయడానికి అండ్ మిమ్మల్ని తప్పించడానికి, ఓకేనా, తప్పించడానికి డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప మీ ప్రాణానికి, మీ కుటుంబానికి ప్రాణానికి వచ్చిన భంగి ఏమీ లేదు. ఓకేనా? అసలు అవకాశం లేదండి వాళ్ళకి, మొదలే లేదు.
హ్యాపీ ఎండింగ్ పక్కా. మీ ఫ్యామిలీ విషయంలో హ్యాపీ ఎండింగ్ పక్కా అండి. ఎవరు కూడా డబ్బులు ఇచ్చి మీరు మీ కుటుంబం జోలికి ఎవరు రాలేరండి. ఓకేనా? పర్మిషన్ లేదు. అండ్ అస్సలు అంటే మిస్ అవ్వదు, మీ స్టెబిలిటీ అస్సలు మిస్ అవ్వదు. అవకాశంగా తీసుకున్న వాళ్ళకి అవకాశం లేదని చెప్పి మెయిల్ కూడా కన్ఫర్మేషన్ చేస్తున్నారండి. వీడియోని సైన్గా తీసుకోండి. ఈ జన్మలో మీ కర్మిక్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఏమీ కూడా చేయలేరు మిమ్మల్ని. ఎస్, మీ ఇంట్లో మేల్స్ ఎవరైతే ఉన్నారో, తండ్రి కావచ్చు, బ్రదర్ కావచ్చు, వాళ్ళ జీవితాల్ని తలకిందులు చేయాలి అనుకుంటున్నారండి. స్ట్రాంగ్గా ఫీమేల్కి సంబంధించి మదర్, సిస్టర్ దారి లేదు. వాళ్ళకి డబ్బులు రాకుండా చేయడానికి దారి లేదు, మీ పనిని ఆపడానికి దారి లేదు, మీ కుటుంబానికి సంబంధించి హ్యాపీ ఎండింగ్ ఇల్లుకి సంబంధించి ఆపడానికి దారి లేదు. ఏ రకంగా కూడా దారులు లేవండి వాళ్ళకి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? రిమైన్ పాజిటివ్, ఓకేనా? ఏదేమైనా సరే మీరు పాజిటివ్గా ఉండండి. అది ఎలాంటి యాక్షన్ అయినా, ఎలాంటి రియాక్షన్ అయినా అది మీకు అనుకూలంగా మారి తీరుతుంది. డివైన్ మీద నమ్మకంతో ముందుకెళ్ళండి. డివైన్కి thanks చెప్పండి, మీ దేవుడికి, ఇంటి దేవుడికి thanks చెప్పండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.